Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మహాభక్తులారా, ఈరోజు ద్వాదశి. ద్వాదశి రోజు ధ్రువ చరిత్ర వింటే, వామన చరిత్ర ధ్రువ చరిత్ర గాని వింటే ఎన్ని పాపకర్మలున్నా, మనకి ఎన్ని గ్రహ మన మీద ప్రయోగం చేసినా కూడా, మనం చేసినవన్నీ కూడా ఆ రోజులతో ధ్వంసం అయిపోతాయంట ధ్రువ చరిత్ర వింటే చాలు. అందుకే ద్వాదశి నాడు ధ్రువ చరిత్ర వింటే మన అజ్ఞానం దగ్ధమైపోతుందని భగవంతుడు చెప్తూ ఉన్నాడు. అది ధ్రువుడు అంటే 5 ఏళ్ల బాలుడండి. ఒకప్పుడు 5 ఏళ్ల బాలుడు తపస్సుకు బయలుదేరాడు. తపస్సుకు బయలుదేరితే యమునా నది ఒడ్డున మధువనం అని ఉంది, ఇప్పటికీ ఉంది. ఆ మధువనంలో ఎన్నో పండ్లు, ఫలాలు, తేనె ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. అక్కడికి పోయి తపస్సు చేశాడు. నారదుడు చెప్పాడు, ఆయన గురువు నారదుడు, నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి తపస్సు చెయ్యి, నీకు నారాయణుడు కనిపిస్తాడని చెప్పాడు. నారాయణుడు ఎలా ఉంటాడో ఎక్కడుంటాడో కూడా చెప్పాడు. చెప్తే ధ్రువుడు వెళ్ళాడండి. ధ్రువుడు వెళ్ళి తపస్సు చేస్తూ ఉంటే 6 నెలలు మాత్రమే తపస్సు చేశాడు. Short period in 6 months of తపస్సు. అటువంటి తపస్సు ఈ భూమండలం మీద ఇప్పటికి ఎవరూ చేయలే. 6 నెలలకు తపస్సు చేస్తే భూమి ఒరిగిపోతుందంట, గోళాలన్నీ ఒరిగిపోతున్నాయంట, ఇంద్రలోకం కూడా, ఇంద్రుడు కుర్చీ కూడా ఒరిగిపోతుందంట. ఇంద్రుడు భయపడిపోయి నారదుడితో అన్నాడు, ఏమి తపస్సు, ఎవరు స్వామి ఆ పిల్లవాడు అన్నాడు. ఆయన భక్తుడండి, ఆయన తపస్సు చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడో నాకు తెలియదు అన్నాడు. నారదుడికి అన్నీ తెలుసు. సరే, వెంటనే వీళ్ళందరూ కలిసి మరి ఆ పిల్లవాడికి దేనికి తపస్సు చేస్తున్నాడు? కొంతమంది తపస్సు చేస్తే ఏదో రాజ్యం కోసమో ఇంద్ర పదవి కోసమో చేస్తాడు. 5 ఏళ్ల పిల్లవాడి దేనికోసం చేస్తున్నాడండి? ఆయన దగ్గరికి ఎవరైనా అప్సరసలు కానీ ఎవరైనా పంపిద్దామంటే 5 ఏళ్ల పిల్లవాడికి ఏం అవసరం? నర్తకీలు. మరి ఇంద్ర పదవి కోసం చేస్తున్నాడా? 5 ఏళ్ల పిల్లవాడు ఇంద్ర పదవి ఏం అవసరం ఆయనకి? అవసరం ఉండదు. దేనికోసం చేస్తున్నాడో మాకు భయంగా ఉంది స్వామి అంటే అందరు కలిసి విష్ణు లోకానికి వెళ్ళారు. వెళితే స్వామి దగ్గరికి వెళ్ళాడు. దేవతలందరూ వెళ్ళి, స్వామి ఆ పిల్లవాడు ఎంత గొప్ప తపస్సు చేస్తున్నాడో, ఈ భూమండలం అంతా విరిగిపోతుంది, అతనికి ఏం కోరికో మాకు తెలియదు స్వామి, నువ్వు తొందరగా వచ్చేసి ఆ పిల్లవాడి దగ్గరికి నువ్వు వాడికి ప్రత్యక్షమై స్వామి ఏం చేస్తున్నాడో ఏమో ఏమో తపస్సు చేస్తున్నాడు అన్నాడు. ఆయన మహావిష్ణువు అన్నాడు, ఒరే ఇంత ఎవర్రా నా గురించి ఏడ్చి ఇలా తప్పించిన వాడు, వాడి గురించి చూడడానికి పొంగిపోతూ వెళ్తాను ఇప్పుడే అన్నాడు. అది భగవంతుడి ప్రేమ అంటే. ఎవర్రా చిన్నపిల్లవాడు అన్నాడు. ఆయన తెలియదు, నారాయణుడి కృష్ణుడికి అన్నీ తెలుసు. లక్ష్మీ సహితుడై గరుడు వాహనం ఎక్కి ధ్రువుడు తపస్సు చేస్తున్న ఈ ధ్రువమండలంలో ఉన్న యమునా నది తట్టున ఈ మధువనానికి వచ్చేసాడండి. వచ్చేస్తే అలా ఒక్కసారి భూమి మీద సాక్షాత్కరింపజేశాడు భగవంతుడి రూపాన్ని. ధ్రువుడు చూశాడండి. కళ్ళు విప్పు చూస్తే ఆశ్చర్యపోయాడు. ఎదురుగుండా విరోజితమైన ఆ మూర్తి దర్శనం ఇచ్చాలకి ఎవ్వరికీ దర్శనమివ్వని మాంసనేత్రాలు కనిపించాడు ధ్రువుడికి. పిల్లవాడికి నారాయణుడు అని పిలవడం తెలియదు, ఒక స్తోత్రం చేయడం తెలియదు, ఉపనిషత్తులు చదవలేదు, గురువు వద్ద విద్య నేర్చుకోలేదు. కానీ వాడి తపస్సుకు మెచ్చేశాడు స్వామి. ప్రేమ, అదే ప్రేమ. సరే, స్వామిని చూసి ఆ యొక్క ధ్రువుడు జుర్రేసుకుంటున్నాడు స్వామి రూపాన్ని చూసి. నారదుడు చెప్పిన దానికంటే కొన్ని రెట్లు కోట్ల రెట్లు అందంగా ఉన్నాడంట స్వామి. చూసి క్రింద నుంచి పైదాకా చూసి అలా కూర్చుండిపోయాడంట, ఏమీ అర్థం కాకుండా. అంతే కదండి, మీరు తిరుమల వెళ్తే శ్రీనివాసుడు ఆ కృష్ణ పరమాత్మను చూస్తే మీకేం అర్థం కాదు, ఆ రూపాన్ని చూస్తానే మైమర్చిపోతారు. అలా భగవంతుని చూస్తే మైమర్చిపోకుండా ఏం చేస్తామండి? సమ్మోహనాకారుడు ఆయన. సరే, అలా కూర్చుండిపోతే మహావిష్ణువు అనుకున్నాడు, వీడికి ఒక స్తోత్రం చేయడం చేత కాదు, ఏం చేయడం చేత కాదు, నేనే నేర్పిస్తా వీడికి సకల ఉపనిషత్తులు వచ్చే సకల భాష వచ్చేటట్టు, వేదం వచ్చేటట్టు నేను నేర్పిస్తానని స్వామి మంజీరములు మ్రోగుతుండగా, ఆయన చేతి కంకణాలు ధ్వనిస్తుండగా ఆభరణంలో పట్టుకొని 4 అడుగులు ముందుకొచ్చాడంట స్వామి. లక్ష్మీ సహితుడే నడిచొచ్చి తన ఎడమ చేతిలో ఉన్న శంఖాన్ని తీసుకొని ధ్రువుడి యొక్క ఆ యొక్క తల మీద పెట్టాడండి. అది ఎప్పుడు శంఖం తగలుతానే శంఖం సమస్త ఉపనిషత్తుల జ్ఞాన సారాంశం అండి. అంతే, ధ్రువుడికి ఎటువంటి భాగ్యాన్ని పొందాడో మనకి అటువంటి భాగ్యాన్ని పొందుతాం ద్వాదశి రోజు మనం వింటే. శంఖం తగిలిందంతే సమస్త ఉపనిషత్తుల జ్ఞానం వచ్చేసింది ఇంకా. అందుకే ధ్రువ చరిత్ర ద్వాదశి రోజు వింటే అజ్ఞానం దగ్ధం అయిపోతుందని చెప్తున్నాడు భగవంతుడు. ఆ శంఖం తగిలిందండి ధ్రువుడికి అంతే. ఆ శంఖం తగిలితే ధ్రువుడు ఇప్పుడు చెప్పేస్తున్నాడండి, అసలు జ్ఞానం వచ్చేసింది ధ్రువుడికి. ఆ శంఖం ఎప్పుడైతే తలకు తగిలిందో మహావిష్ణువు శంఖం తీసుకొచ్చి ధ్రువుడు తల మీద పెట్టాడు. అంతే, సమస్త ఉపనిషత్తుల జ్ఞాన సారాంశమంతా ఆ ధ్రువుడికి వచ్చేసిందండి. ధ్రువుడు ఎప్పుడు శంఖం తగిలిందో పొంగిపోయి స్తోత్రం చేయడం మొదలుపెట్టాడు. స్వామి, నీవెవరో నాకు తెలుసు, ఈ సమస్త బ్రహ్మాండములు సృష్టి యందు లేవు, ఇవన్నీ మాయ, కేవలము నీవు ఏర్పరిచినవే ఇవన్నీ. ఆది యందు ఉన్నటువంటి వాడివి, అంతమందు ఉన్నటువంటి వాడివి, మధ్యలో ఉన్న స్థితికారుడివి, మహాపురుషుడివి, పురాణ పురుషుడివి నీవొక్కడవే స్వామి. సముద్రము వంటి నీ నాభి కమలములో వంటి ఉద్భవించిన చతుర్ముఖ బ్రహ్మగారు నీవిచ్చిన వేదములను ఆధారము చేసుకుని ఈ సృష్టినంతా రచన చేస్తూ ఉన్నాడు స్వామి.
పామరుడు ఇంద్రియ సుఖముల వలన శాశ్వతం అనుకున్నవాడు నిన్ను విస్మరించి ఇంద్రియ భోగాల్ని అనుభవిస్తూ లంపటుడై ఈ సంసారముందు ఉంటూ పునర్జన్మలు ఎత్తుతూ కొన్ని కోట్ల జన్మలు ఎత్తుతూ ఈ సంసార పరిభ్రమలు చేస్తూ బాధల్లో చిక్కుకుని నిన్ను తెలుసుకోలేక ఉన్నాడు స్వామి. ఈశ్వర, నీ అనుగ్రహం ఎంతదని నేను చెప్పగలను? కేవలము నిన్ను చూడాలని నేను 6 నెలలు మాత్రమే తపస్సు చేస్తే, నీ నామాన్ని ఉచ్చరిస్తూ కూర్చుంటే దయాళువై నాకు దర్శనమిచ్చావా స్వామి? నీవు కనబడ్డావు కాబట్టి నేను ఒకటి అడుగుతున్నాను స్వామి. ఏమడుగుతున్నాడు ధ్రువుడు? జన్మ జన్మాంతరములకు నాకు కావాల్సింది ఏంటో తెలుసా స్వామి అని అడుగుతున్నాడండి ధ్రువుడు. ఈరోజు ఏమడుగుతున్నాడు? ఏ కోరిక అడగల. అంటే నేను 6 నెలలు తపస్సు చేస్తే ఇటువంటి ఆనందాన్ని ఇచ్చావా నాకు? ఎంతో మంది సంసారంలో పడిపోయి ఎన్నో జీవరాశులుగా పుడుతున్నారు, ఎన్నో జీవరాశులుగా పుట్టి ఇక్కడ తింటి ఇంద్రియ భోగాలకు అనుభవిస్తూ చనిపోతూ ఉన్నారు స్వామి. ఏమి లాభం చెప్పు స్వామి? నేను 6 నెలలు తపస్సు చేస్తే నాకు కనిపించావా? ఎంత ఆనందపడిపోతున్నాడో ధ్రువుడు. హరిభజనీయ మార్గ నియతాత్మకులై భవదీయ మూర్తిపై కొరలిన భక్తియుక్తులగు వారల సంగతి కల్గజేయు సత్పురుష సుసంగతిన్ వ్యసన దుస్తర సాగర అప్రయత్నతున్ సరస భవత్కథామృతర సంభున మత్తుడనై తరించెదన్. స్వామి, సర్వకాలములందు నీ కథలే తలుచుకుంటూ, నీ పౌరుషాన్ని చెప్పుకుంటూ, నిన్నే చూస్తూ, నీ గురించే మాట్లాడుతూ, ఎప్పుడు భగవత్ కథలు చెప్పుకుంటూ మనసు పొంగిపోయే, ఎప్పుడు ఈశ్వరుని గురించి తలుచుకుంటూ ఆనందపడిపోయే భక్తులతోటి నాకు సాంగత్యాన్ని ఇవ్వవలసినది తండ్రి. వారితో కలిసి ఉండడం చేత ఆ మాటలు విని నా మనసు కూడా నీ పాదార విందముల యందు శాశ్వత స్థానమును పొందుతుంది అని ప్రార్థించాడండి. ఏమన్నా ప్రార్థించాడా? ఏమన్నా వరాలు అడిగాడా ధ్రువుడు? అదే అడగాలండి మనం. కనుక నిరతరము ధావకీన భజనీయ పదాబ్జ సుతంగ సుగంధ లబ్ధి ఎవ్వరి మది వందగా కలుగు వారల తత్ప్రియై మత్స్యదేహమనందరీయ దదీయ ధార తనయాది సహృద్భ్రవ బంధువర్గము మరతురు విశ్వతోముఖ రమా హృదయేశ ముకుంద మాధవ కృష్ణ గోవింద నారాయణ శ్రీనివాస. ఇన్ని రకాలుగా అడిగాడండి ఆయన. ధ్రువుడు ఇన్ని రకాలుగా అడిగాడు స్వామి. ఆ శంఖం తగలగానే ధ్రువుడికి ఎన్ని మాటలు వచ్చేసాయండి. సంసారములో ఉన్నాడా అంటే సంసారంలో ఉండడు, సంసారమును వదిలేశాడా అంటే సంసారంలో కనబడడు. సంసారంలో ఉంటాడు, భార్య గుర్తుండదు, పిల్లలు గుర్తుండరు, ఎవ్వరూ గుర్తుండదు. మనసంతా.
అంతా ఈశ్వరుడి మీదనే లగ్నం చేస్తూ రమిస్తూ ఉంటాడు. అలా రమించి రమించి ఆఖరికి దేహం పడిపోతున్నప్పుడు కూడా ఈ శరీరం పడిపోతుందన్న మృత్యు భయం పొందకుండా ఆఖరి శ్వాసలో నిన్నే తలుచుకుంటూ పొంగిపోయే లక్షణము ఉన్నటువంటి మహాభాగవతులు నిన్నే పొందుతున్నారు స్వామి. వారు నీలో ఐక్యమైపోతున్నారు. అటువంటి వారితో నాకు సాంగత్యం ఇప్పించవా తండ్రి అని ధ్రువుడు అడిగాడండి. అంటే అటువంటి భక్తుల సాంగత్యం ఇప్పించు. ఎటువంటి భక్తులండి వాళ్ళు? పుండరీకాక్షుడు. ఆనాడు కాదు ఈనాడు చెప్తున్నా. రేణుకాభాయ్, మరి సతీ సక్కుబాయ్, భక్త తుకారాం, ప్రహ్లాదుడు, ధ్రువుడు, నారదుడు, అంబరీషుడు, ఇటువంటి మహాభక్తులతో నాకు సాంగత్యం ఇప్పించు తండ్రి అని ధ్రువుడు అడిగాడండి. నావే నువ్వు భలే స్తోత్రం చేసావురా, ఇంత గొప్ప స్తోత్రం చేసిన వాడు ఎవరు లేడురా అని తదాస్తు అన్నాడు. అంతే.